Hello guys, welcome back to our channel village Vakil Vasavi. ముందు వీడియోలో అయితే చెప్పాను కదా, కట్ ఆఫ్ అయితే ఎట్టి పరిస్థితుల్లో తగ్గించలేదు అని చెప్పేసి తేల్చి చెప్పేసిన all India bar examination. So ఏంటి అంటే చాలామంది అంటే నేను కూడా అనుకున్నాను యాక్చువల్గా ఖచ్చితంగా తగ్గిస్తారేమో, ఎక్కువ మందికి 40 మార్క్స్లో ఉన్నారు కదా అని చెప్పి. బట్ వాళ్ళైతే తగ్గించము అని చెప్పి మెయిల్లో క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. సో చూద్దాము తర్వాత ఏమవుతుంది అనేది. మామూలుగా ఇంకా ఎస్సీ వాళ్ళకేమో, ఎస్సీ ఎస్టీ వాళ్ళకేమో 40, అదర్ కేటగిరీ వాళ్ళందరికీ కూడా, జనరల్ వాళ్ళందరికీ కూడా 45 మార్క్స్ అయితే రావాలి. విచిత్రం ఏంటంటే ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ వాళ్ళకి చాలామంది 36, 38 అట్లా వచ్చాయి. మిగతా కేటగిరీస్లో ఉన్న వాళ్ళకేమో 41, 42, 44 వరకు కూడా వచ్చారు. అంటే ఒక్క మార్కు 2 మార్కులు అంటే 4-5 మార్కులు లోపలే పాపం ఉండింది. అంటే ఇంకా తక్కువగా మార్క్స్ వచ్చుంటే వెల్ పోయినా సరే ఓకే అనుకునే వాళ్ళం. బట్ ఏం చేస్తాం, ఈసారన్నా ఏఐబి పాస్ పర్సంటేజ్ పెరగాలని నేను అంత ఆశపడితే ఇలా అయిపోయింది. బట్ చూద్దాము ఏమవుతుంది అనేది రిజల్ట్స్ వచ్చే వరకు కూడా. Hope for the best but prepare for the worst. So ఈరోజు వీడియోలో ఏంటి అంటే చాలామంది అడుగుతున్నారు నన్ను, Objections అందరూ Raise చేయాలా, అందరూ Raise చేయాలా అని చెప్పి. చూడండి, ఎక్కడైనా సరే దీనికనే కాదు, ఇప్పుడు ఒక పర్టికులర్ ఎగ్జామినేషన్ గురించి Objections Raise చేయమని చెప్పి ఒక చోట మనకి పెట్టినప్పుడు మీ అందరి డౌట్ ఏంటంటే Objections Raise చేసిన వాళ్ళకే యాడ్ అవుతాయా, మాకు యాడ్ అవ్వవా, అదే కదా మీ డౌట్. సో ఇదే కాదు, ఏదైనా సరే ఒక పర్టికులర్ ఎగ్జామినేషన్ జరిగినప్పుడు రేపు మీరు జేసీజేనే తీసుకోండి, లేదంటే ఇంకొకసారి ఏఐబి తీసుకోండి, లేదా యూపీఎస్సి ఏదైనా సరే గ్రూప్స్ ఏదైనా సరే ఒక ఎగ్జామ్ రాసినప్పుడు దానికి సంబంధించి Objections Raise చేసినప్పుడు కోటి మంది రాసిన ఎగ్జాము ఒక్క అబ్జెక్షన్ రైజ్ చేసినా సరే ఆ అబ్జెక్షన్ నిజమైతే, అంటే వాళ్ళు చేసింది నిజంగానే తప్పు కనుక అలా ఉంటే కనుక డెఫినెట్గా అందరికీ కూడా యాడ్ అవుతుంది. సో గుర్తుంచుకోండి, మీరు ఇప్పుడు ఆల్ ఇండియా లెవెల్లో రాశారు, సో అక్కడ అబ్జెక్షన్ ఎవరు రైజ్ చేసినా సరే ఒకవేళ అది ఉంటే కనుక Grace Marks అనేది అందరికీ యాడ్ అవుతాయి. సో ఇప్పుడు ఎలా చేస్తారంటే మనకు 100 మార్క్స్కి చాలామంది 7 రైజ్ చేశారు, 5 రైజ్ చేశారు, 4 ఉన్నాయని కొంతమంది అంటున్నారు. అంటే ఏంటి అంటే క్వశ్చన్స్ సరిగ్గా లేవు అని చెప్పేసి కొన్ని అయితే పెట్టారు. అవి వాళ్ళు కూడా యాక్సెప్ట్ చెయ్యాలి, అప్పుడు మళ్ళీ ఫైనల్కి రిలీజ్ చేస్తారు. అప్పటి వరకు అయితే కనుక మనం వెయిట్ చేయాలి. సో 7 అయితే ఉండదు నాకు తెలిసి, అంటే నేను చూశాను కాబట్టి నాకు వాళ్ళు చెప్పింది 7 రాంగ్ అనిపించలేదు, ఒక 4 వరకు 3 వరకు ఓకే. బట్ చూద్దాము వాళ్ళు ఎలా తీసుకుంటారు అనేది మనకు తెలియదు కాబట్టి.
తర్వాత రేస్ చేసి మొత్తం అంతా చూసిన తర్వాత మళ్ళీ ఫైనల్కి అయితే December 22 release చేస్తామని చెప్పేసి అయితే వెబ్సైట్లో ఉండింది. మీరు Objections Raise చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి December 20. So December 20 కల్లా రేస్ చేయండి. సో అందరూ అడుగుతున్నారు కదా మేము కూడా చేయాలా చేయాలని, ఏం పోయింది అబ్జెక్షన్ రేస్ చేస్తే? మీరు అక్కడ క్లిక్ చేసి మీ రిజిస్ట్రేషన్ నెంబర్ అలాగే డేట్ ఆఫ్ బర్త్ సెర్చ్ చేయగానే మీరు ఏ సెట్ అయితే ఆ సెట్ ఆ క్వశ్చన్స్కి సేమ్ మీరు కూడా రేస్ చేసి సబ్మిట్ చేయండి. సో ఎంతమంది సబ్మిట్ చేసినా పర్వాలేదు, ఒక్కరు చేసినా పర్వాలా, రాసిన వాళ్ళు అందరూ చేసినా పర్వాలా. ఎందుకు అంటే వాళ్ళు కన్సిడర్ చేస్తారు. ఇఫ్ అది రాంగ్ ఉంటే కనుక ప్రతి ఒక్కరికి గ్రేస్ అయితే యాడ్ అవుతుంది. సో అలా యాడ్ అయితే మీరు అది రైట్ పెట్టినా అంటే ఎలా అంటే వాళ్ళు క్వశ్చన్ రాంగ్ ఇస్తేనే యాడ్ చేస్తారు. కీ రాంగ్ ఇస్తే ఆ కీ ఆల్రెడీ ముందు కరెక్ట్గా పెట్టిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి యాడ్ అవ్వడం జరుగుతుంది. క్వశ్చనే రాంగ్ అయితే కనుక అందరికీ యాడ్ అవుతుంది. సో ఈ డిఫరెన్స్ గుర్తుంచుకోండి. క్వశ్చన్ రాంగ్ అయిందా, కీ తప్పు ఇచ్చారా, మీరు రైజ్ చేసింది చూడండి. నేను అంత సరిగ్గా చూడలేదు పేపర్ అంతగా, అంటే అప్పుడు చదివి చెప్పాను కానీ నేను డీప్గా వెళ్ళలేదు, ఎందుకంటే నాకు సెమిస్టర్ ఉంది కాబట్టి నేను అంత డీప్గా అయితే చూడలేదు. సో మీరు చూసారు కాబట్టి నాకు పెట్టారు చాలామంది, ఓకే అనిపించింది. సో అవి సేమ్ రేస్ చేయండి. మీకు కీ రాంగ్ అంటే వాళ్ళు కీ తప్పిచ్చారు, ఆన్సర్ ఇంకొకటి అయితే కనుక కరెక్ట్ పెట్టిన వాళ్ళకి యాడ్ అవుతుంది. అలానే క్వశ్చన్ రాంగ్ అయితే కనుక ప్రతి ఒక్కరికి యాడ్ అవుతుంది. సో ఎలా యాడ్ అవుతుంది అనేది మీకు క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నాను. అబ్జెక్షన్స్ అయితే కనుక అందరూ రేస్ చేయండి. చాలామందికి నేను చెప్పాను కట్ ఆఫ్ తగ్గించండి అని చెప్పేసి మెయిల్ చేస్తే ఏమన్నా కన్సిడర్ చేస్తారా అని చెప్పేసి, అసలు కన్సిడర్ చేసే అవకాశమే లేదు. ఎందుకు అంటే క్లియర్గా మెయిల్లో వాళ్ళు పెట్టారు కాబట్టి. ఎందుకంటే fixed for SC ST 40 and general category వచ్చేసి 45 అని పెట్టారు కాబట్టి చేసేది ఏమీ లేదు. మ్యాక్సిమం అదే ఉంటుంది, ఫిక్స్ అవ్వండి. నెక్స్ట్ 19 అయితే అటెంప్ట్ క్లియర్ చేసేలాగా అయితే do practice, అంటే మోర్ ప్రాక్టీస్ మోర్. మీకు అర్థమవుతుంది కదా. 1-2 అయితే హోప్ పెట్టుకోండి, 1-2 మార్కులు అయితే హోప్ పెట్టుకోండి, కానీ ఇంకా ఎక్కువ మార్క్స్ అయితే కనుక హోప్ వద్దు. నెక్స్ట్ రాసేలాగానే ఉండండి. ఒకవేళ పాస్ అయిపోతే వెల్ అండ్ గుడ్, ఎందుకంటే ప్రిపేర్డ్గా ఉంటే వెంటనే మళ్ళీ పికప్ అయ్యి వెంటనే ప్రిపేర్ అయ్యి 19కి అటెంప్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి డౌన్ అవ్వకండి మీకు మీరుగానే. ఎందుకంటే బిల్డ్ ఆన్ చేసుకోండి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని. ఏం పర్వాలేదు, నెక్స్ట్ రాయొచ్చు, దీనికి ఏం అయిపోదు కదా, మిమ్మల్ని కోర్టుకి వెళ్ళడం కూడా ఎవరు ఆపరు. మీకు నేను ముందు వీడియోస్లోనే చెప్పాను కదా, ఇప్పుడు పాస్ అయిన వాళ్ళు కూడా అడ్వకసీ ప్రొఫెషన్లో సీనియర్ కింద చేసే వాళ్ళే ఎక్కువ. సో వాళ్ళు లాంగ్ టర్మ్ 10 years 6 years చేస్తే కానీ వాళ్ళు ఒక ఇదికి రారు. సో మీ ఈ 1-2 సంవత్సరాలు మీరు ఏది ఉండదు, ఎట్లయినా మీరు వెళ్ళి నేర్చుకోవడానికి ఎవరు ఆపరు. ఎందుకంటే మీకు ఆల్రెడీ ఎన్రోల్మెంట్ దగ్గర ఇచ్చిన సర్టిఫికేట్ ఉంటుంది కాబట్టి దాంతోనే మీరు చక్కగా వెళ్ళొచ్చు. ఎందుకంటే వకాలత్ అనేది వేయాలి అంటే ఇప్పుడప్పుడే మీరేం వెయ్యరు కదా, కాబట్టి సరిపోతుంది. సో ఈ మీకు అంతా అర్థమైందని అనుకుంటున్నాను, క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. అబ్జెక్షన్స్ ఎవరు రైజ్ చేయాలి, ఒకవేళ కన్సిడర్ చేస్తే కీ కన్సిడర్ చేస్తే ఎలా వస్తుంది, లేదంటే క్వశ్చన్ రాంగ్ అయితే ఎలా వస్తుంది అనే దాని మీద మీకు అందరికీ క్లారిఫై చేశానని అనుకుంటున్నాను. ఇంకేదైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్స్లో షేర్ చేయండి. డెఫినెట్గా నేను నా పీరియడ్ ఏదైతే ఖాళీ పీరియడ్ దొరుకుతుందో అప్పుడు నేను డెఫినెట్గా అయితే మీకోసం వీడియో తీసి అయితే డెఫినెట్గా షేర్ చేస్తాను. సో కమెంట్ చేయండి, వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Village Vakil Vasavi ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.